శౌర్య, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఆ రోజు రామలక్ష్మి టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చిన దగ్గర నుంచి నువ్వు బాధపడుతున్నావు. నీ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదని చెప్పి నువ్వు ఎంత నీలో నువ్వే మదన పడుతున్నావో నేను అర్థం చేసుకోగలను అని అస్మిత ఇంకా రామలక్ష్మిపై లేనిపోని చాడీలు చెప్తూ శౌర్యని రెచ్చగొడుతూ ఉంటుంది. తర్వాత జానకి రఘురాం గుడి దగ్గరికి వెళ్ళి జానకి ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని కాకుండా దానికి ముందు తర్వాత ఉన్న సీసీటీవీ ఫుటేజీల్ని చూపించమని అడగటంతో అవి డిలీట్ అయిపోయాయి అని అతను చెప్తాడు. అదేంటి అలా ఎలా డిలీట్ అయిపోతాయి అని పూజారి గారిపై డౌట్ వచ్చి పూజారిని నిలదీస్తారు. ఏంటి నా దగ్గర వేరొక తాళం ఉందని మీరు నన్నే అనుమానిస్తున్నారా? అయినా కూడా నేను ఇన్నేళ్ల నుంచి అమ్మవారి సేవ చేస్తున్నాను, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకొక తాళం మీ దగ్గరే ఉంది కదా, మీరే దొంగలు అని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడి వెళ్ళిపోయి ఉంటాడు. ఈ మాటలన్నీ తెలుసుకున్న రామలక్ష్మి ఆజా ఒక ప్లాన్ ప్రకారం పూజారి దగ్గర నుంచి నిజం రాబట్టడానికి వెంకట్రావుకి కత్తుల రత్తయ్య అనే ఒక దొంగ వేషం వేయించి పంపించేస్తారు. అలా కత్తుల రత్తయ్య అనే దొంగగా వెంకట్రావు వేషం వేసుకొని పూజారి ఇంట్లోకి దొంగగా చొరబడిపోతారు. ఏయ్ ఎవరు నువ్వు అని లోపలికి వచ్చిన దొంగ వేషంలో ఉన్న వెంకట్రావుని పూజారి నిలదీస్తూ ఉంటాడు. ఎవరని అడుగుతున్నావేంటి? నా పేరు కత్తుల రత్తయ్య, నేను దొంగతనానికి వచ్చాను. మర్యాదగా నీ ఇంట్లో ఉన్న డబ్బు నగలు ఇస్తావా లేకుంటే నీ ప్రాణాలు తీసేయనా అని కత్తిని చూపిస్తూ ఉండటంతో వద్దు వద్దు నన్నేం చేయొద్దు, నేను ఇచ్చేస్తాను అని చారు ఇచ్చిన ఎక్కువ డబ్బుల్ని వెంకట్రావు చేతిలో పెట్టేస్తాడు. ఓ ఇదేనా ఇంకేం లేవా అంటూ చూసుకుంటూ కావాలనే వెంకట్రావు తన చేతిలో ఉన్న కత్తిని కింద పడేస్తాడు. వెంటనే పూజారి కింద పడిపోయిన కత్తిని తీసుకొని, రేయ్ నేను నీ ప్రాణాలు తీసేస్తాను రా, నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చేస్తావా లేదా అని చూపిస్తూ ఉంటే కావాలనే వెంకట్రావు ఆ కత్తికి తగిలి ప్రాణాలు కోల్పోయినట్లు నటిస్తూ ఉంటాడు. అయ్యయ్యో ఈ దొంగ నా చేతిలో ప్రాణాలు కోల్పోయాడేంటి, అపచారం అపచారం అంటూ పూజారి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చే లోపల అక్కడ అమ్మవారి రూపంలో రామలక్ష్మి త్రిశూలం పట్టుకొని రెడీగా ఉంటుంది. అమ్మ తల్లి, నువ్వు నాకు దర్శనమిచ్చావా? దొంగ నా ఇంట్లోకి చొరబడి డబ్బులు తీసుకువెళ్తూ ఉంటే నేను కత్తి తీసుకొని అలా పొడిచేశాను, వాడు ఇలా చచ్చిపోయాడు తల్లి, నన్ను కాపాడు తల్లి అని వేడుకుంటూ ఉంటాడు. అసలు నీకు అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అమ్మవారి రూపంలో ఉన్న రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆద్య ఇదంతా గోడ దగ్గర ఉండి మొత్తం వింటూ వీడియో రికార్డింగ్ చేసుకుంటూ ఉంటుంది. నాకు రఘురామ్ ఇంట్లో ఉన్న చారు ఈ డబ్బుల్ని ఇచ్చిందమ్మా అని చెప్పటంతో, అయితే నువ్వు ఈ డబ్బుని తిరిగి రేపు పంచాయతీలో చారుకి ఇచ్చేయాలి. ఏం జరిగిందో, చారు ఎందుకు నీ డబ్బులు ఇచ్చిందో మొత్తం నిజం ఒప్పేసుకోవాలి. అప్పుడే నువ్వు ఈ సమస్య నుండి బయటపడగలవు అని అమ్మవారి రూపంలో ఉన్న రామలక్ష్మి చెప్పటంతో, అలాగేనమ్మా ఈ డబ్బుని నేను తిరిగి ఇచ్చేస్తాను, నేను నిజం ఒప్పేసుకుంటానమ్మా, ఒప్పేసుకుంటాను, నన్ను కాపాడు తల్లి అని వేడుకుంటూ ఉంటాడు. ఇలా ఆద్య రామలక్ష్మి చాలా ప్లాన్ ప్రకారం పూజారి నోటి నుండి నిజాన్ని రప్పించేస్తారు. ఇక చారు కుట్రని పంచాయతీలో ఎలా బయట పెడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.